హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. వెన్న ఈరోజు ఈజీగా ఎలా చేసుకోవాలనేది నేను చెప్తాను. ఇదైతే పాల మీద మేగడండి. మేగడ తీసుకుని నేనైతే ఆ మేగడని తోడేసుకున్నా, తోడు పెట్టుకున్నాను. చూడండి, తోడు వేసుకున్నాను. తోడు వేసుకున్నాక ఒక రోజు అయితే తోడు పెట్టుకుంటానండి మేగడ. తోడు పెట్టుకున్నాక ఒక రోజు అంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజు అయితే నేను వెన్న చేస్తానండి. దీన్ని ఇలా తీసిన తర్వాత ఫ్రిడ్జ్లోంచి మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, కవ్వంతో ఇలా చిలకక్కర్లేదండి. ఇలా చిలకకుండా ఇదిగోండి ఇలా ఇలా కొంచెం ఇలా తిప్పుతూ ఉంటే మీకు వెన్న అనేది వచ్చేస్తుందండి. మజ్జిగ లాగా చాలాసేపు అయితే చిలకక్కర్లేదు. ఇది ఇప్పుడు టైట్గా ఉంటుంది ఫస్ట్ అయితే వెన్న, అది లూజ్ అయ్యి మజ్జిగ మజ్జిగగా వెన్న వెన్నగా వచ్చేస్తుంది. ఒక ఐదు నిమిషాలు అయితే పడుతుందండి. ఐదు నిమిషాలు కూడా కాదు, చే కూలింగ్ ఉంటుంది కదా వెన్న, తొందరగా పడుతుంది. ఈజీగా చేసుకోవచ్చండి. ఎక్కువసేపు మిక్సీలు అవన్నీ పెట్టి టైము, మిక్సీ అనేది పాటికి చాలా ప్రాసెస్. మిక్సీలో వేసుకుంటారు, బర్రం తిప్పేసేస్తారు, తీసేస్తారు, మళ్ళీ అవన్నీ కడుక్కోవాలి కదా. మనం ఇట్లా ఒక కవ్వంతో ఇలా చేసుకుంటే వెన్న అనేది ఈజీగా పడుతుంది. మీకు చూపించడం కోసం చూడండి, లూజ్ అవుతుంది.
కృష్ణుడికి ఇష్టం.
ఎందుకులే ఈజీగా చూపించు, చిన్న దగ్గర చూపించమ్మా. ఇదిగో వాటర్ అనేది లసలస వినపడుతుంది చూడండి. మజ్జిగ అనేది సపరేట్ అయిపోతుంది. మీకు లైవ్లోనే చేసి చూపించాను చూడండి. చాలా ఈజీగా అనేది మీకు వెన్న తయారైపోయింది. ఇదిగోండి, మజ్జిగ అనేది సపరేట్ అయిపోయింది. మీకు కనిపిస్తుంది కదా, మజ్జిగ అనేది సపరేట్ అయిపోయింది. ఇది వెన్న, వెన్న అయితే వచ్చేసేసింది. మీకు నిమిషం కూడా పట్టలేదు చూడండి. మొత్తం నెయ్యి ప్రాసెస్ అనేది మీకు ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మజ్జిగ కూడా తాగొచ్చండి, పారబోయాల్సిన పనేం లేదు. మజ్జిగ కూడా మంచిగా ఉంటాయి. వెన్న అయితే ముందు రోజు మేగడ ముందు రోజు తోడు పెట్టుకోవాలండి. ఒక రోజు ముందు తోడు పెట్టేసేసుకుని దాన్ని మీ చూసారు కదా, వెన్న సపరేట్ అయిపోయింది. ఒక్క నిమిషం కూడా పట్టలేదు కదా. మీరే చూసారు కదా వీడియో. నేనైతే ఎక్కడ కటింగ్ అనేది చేయలేదండి, డైరెక్ట్ వీడియో చేసేసాను.
కరెక్ట్గా మీకు ఐదు నిమిషాల్లో వెన్న నెయ్యి అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వెన్న తీసుకోవడం కూడా చాలా ఈజీ అండి. చూడండి, మజ్జిగ కూడా సపరేట్ అయిపోయింది. ఫ్రెష్గా అప్పటికప్పుడు వెన్న తీసేసుకుని పొయ్యి మీద పెట్టేసేసుకుని కాసేసుకుంటే ఎంతసేపు పట్టదండి, కష్టమైన పని అయితే కాదు. మనము నెయ్యి బయట కొనుక్కోవడం కంటే పాలు కాచి ఆ పాలు ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, కాచి చల్లార్చిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, మేగడ అనేది పైకి వచ్చేస్తుంది. ఆ పైకి వచ్చేసిన మేగడని ఒక గిన్నెలోకి, నేనైతే ఒక పది రోజులు అలా తీసానండి. మీరైతే మజ్జిగ తాగాలి అని అనుకునేవాళ్ళు ఒక నాలుగైదు రోజులకి వెన్న వెన్న మేగడ అనేది తీసుకుని గిన్నెలో పెట్టుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోండి. మీరు వెన్న చేసుకోవాలన్న రోజున తీసి కొంచెం పెరిగేసి మొత్తం స్పూన్తో కలిపేసేసి మూత పెట్టుకోండి. అదైతే హీట్ చేయబాకండి, మళ్ళీ నెయ్యి కరిగిపోద్ది, మళ్ళీ మీకు వెన్న సపరేట్ చేసుకోవడానికి అనేది కుదరదు. ఏంటంటే ఇంట్లో వేడికి దానికే తోడుకుంటుందండి వెన్న మేగడ అనేది. దాన్ని మేగడ తోడుకున్నాక మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుని ఆ రోజంతా ఫ్రిడ్జ్లో వండ వండనిచ్చేసి మరుసటి రోజు అనేది మీరు వెన్న చేసుకుంటే ఒక్క నిమిషం కూడా టైం అయితే పట్టదండి, ఈజీగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా నేను ఎంత ఈజీగా వెన్న చేసేసానో. వెన్న చిలకటం అనేది కష్టమైన పని అయితే కాదండి, ఎక్కువసేపు పట్టదు. మిక్సీలు అవన్నీ పెట్టుకుంటే మీకు బోల్డ్లు ఏంటంటే మళ్ళీ అదంతా పని అవుతుంది, కడుక్కోవడం చేయడం. నేనైతే ఈజీగా ఇలాగే చేస్తానండి రెగ్యులర్గా. వెన్న అనేది సపరేట్ అయిపోయిందండి, చూసారు కదా, ఎక్కడ వెన్న అనేది లేదు, వెన్న మజ్జిగ సపరేట్ అయిపోయినాయి. ఇదిగోండి వెన్నపూస చూసారు కదా, ఇలా మనకి వెన్న అనేది పడిందంటే ఇట్లా వచ్చేస్తుంది. ఇలా చేత్తో మనకి ఇలా అంటుకుంటే అంటదు, ఇలా గట్టిగా వచ్చేస్తుంది, చూసారు కదా. దీన్ని ఇప్పుడు ఈ వెన్నని మనం పొయ్యి మీద పెట్టి కాచుకుందాం.
ఇప్పుడు మనం వెన్న కాసుకుందాం. ఇది కూడా ఎంత ఎక్కువసేపు పట్టదండి, మొత్తం మీకు టోటల్గా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది నెయ్యి కాయడం అనేది. నెయ్యి కాయడం అనేది కష్టం అనుకుంటారు చాలామంది, కష్టమైతే కాదండి, చాలా ఈజీ ప్రాసెస్. ఏంటంటే ఒక మీరు మింగ మింగడ అనేది ముందే జాగ్రత్త చేసుకో పెట్టుకోవాలి. చూడండి, పొయ్యి మీద పెట్టంగానే నెయ్యి అనేది మెల్ట్ అయిపోతుంది. మనం బయట నెయ్యి కొనుక్కుని తినడం కంటే మనం ఇంట్లో చేసుకుంటే బెటర్ కదా. ఒక టెన్ మినిట్స్ అనేది దీనికి స్పెండ్ చేయడం అనేది తప్పులేదు కదా. మన పిల్లలకి హెల్దీ, మనకి ఇంట్లో వాళ్ళకి ఫ్రెష్ నెయ్యి అండి. మనం మనం చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది, బయట అనేది కల్తీలు ఉంటాయి కదా. ఎక్కువసేపు పట్టదండి, మనం కొంచెం ఓపిక చేసుకుని కొంచెం టైం స్పెండ్ చేయాలంతే. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చేసుకునే వాళ్ళకి చాలా ఈజీగా అయిపోతుంది. చక్కగా సపరేట్ అయిపోద్ది వెన్న అనేది. అది అడుగున గోదావరి అనేది వస్తుంది. మనం ఏంటంటే కొంచెం అడుగంటకుండా తిప్పుకోవాలండి. అడుగంటితే కొంచెం గిన్నె కడుక్కోవడానికి ఇబ్బంది అవుద్ది. అడుగంటకుండా తిప్పుకుంటే నెయ్యి అందులో గోదావరి అనేది సపరేట్ అయిపోతుంది. ఆ సపరేట్ అయిపోయినాక మనం చక్కగా వడకొట్టుకుంటే మంచిగా ఉంటుంది నెయ్యి, మంచి స్మెల్ వస్తుంది అసలు.
ఆపేసావా?
నెయ్యి కాసుకునేటప్పుడు దగ్గరుండి కాసుకోవాలండి. నెయ్యి అనేది పొంగుద్ది. ఆ పొంగు వస్తుంది అన్నప్పుడు పొయ్యి కొంచెం సిమ్లో పెట్టుకోండి. నెయ్యి కాగేటప్పుడు మాత్రం పొంగుద్ది స్టార్టింగ్. ఇది నురగ నురగగా వచ్చినప్పుడు మాత్రం పొంగుద్దండి. అప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా తిప్పుకోండి.
పొంగు తగ్గిపోయింది చూసారండి. కొంచెం ఆ పొంగు వచ్చినప్పుడు మాత్రం మనం కొంచెం పొయ్యి సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా కాసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఈ గోదావరి తెల్లగా కనిపిస్తుంది చూడండి, అది మాత్రం అడుగంటుద్ది. అడుగంటిందంటే కొంచెం గిన్నె కడుక్కోవడానికి ఇబ్బంది అయిద్ది. ఇలా అప్పుడప్పుడు తిప్పుకుంటా ఉంటే గిన్నెకైతే అది అంటదండి, చక్కగా విడివిడిగా వచ్చేస్తుంది. పొడి పొడిగా అనేది మీకు వడప వడపోతలోకి వచ్చేస్తుంది. ఫ్రెష్ నెయ్యి కావాలంటే ఇలా చేసుకోక తప్పదండి. మంచి నెయ్యి పిల్లలకి, మనకి ఆరోగ్యం కోసం, మంచి ఆరోగ్యం కోసం మంచి నెయ్యి కావాలి అని అనుకుంటే తప్పదు. నెయ్యి అనేది మన హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి చిన్నతనం నుంచే నెయ్యి అనేది అలవాటు చేయాలి. ఒక వయసు వచ్చినాక ఏది తినలేము, అన్నీ ఉంటాయి తేడాలు, హెల్త్ పరంగా, హెల్త్ ఇష్యూస్ పరంగా అన్నీ తినలేము. చిన్నప్పటి నుంచి పిల్లలకి అన్నీ పెట్టామనుకోండి, నెయ్యి అనేది బాగా వాడితే వాళ్ళకి బోన్స్ అనేది స్ట్రాంగ్ అవుతాయండి. మాకైతే నెయ్యి ఉండాల్సిందే అండి. ఇడ్లీ చేశానంటే మాత్రం నెయ్యి ఉండాలి, బాగా నెయ్యి వేసుకుంటారు. నెయ్యి లేకుండా ఇడ్లీ మాత్రం తినరు. నేనైతే ఏ రోజున నేనైతే నెయ్యి ఎప్పుడు ఇప్పటి వరకు నేనైతే కొనలేదండి. మా ఇంట్లో ముద్దపప్పు పండగ వచ్చిందంటే ముద్దపప్పు పులుసు చేస్తామండి. ఆ ముద్దపప్పు పులుసు చేసాము అంటే నెయ్యి ఉంటేనే తింటారు వాళ్ళు, నెయ్యి కంపల్సరీ. మళ్ళీ ముద్దపప్పు ఏవి కూరలు లేవనుకోండి ముద్దపప్పు చేయించుకుంటారు. ఆవకాయ పచ్చడి నెయ్యి వేసేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అందులో మనం ఇంట్లో చే ప్రిపేర్ చేసుకున్న నెయ్యికి టేస్ట్ ఎక్కువ. చూసారు కదా, నెయ్యి సపరేట్ అయిపోతుంది, గోదావరి అనేది ఇలా విడివిడిగా వచ్చేస్తుంది చూడండి. అది ఏంటంటే మనకి అడుగు అంటుకోకుండా తిప్పుకుంటే మనం గిన్నె కడుక్కోవడానికి కూడా ఇబ్బంది పడక్కర్లేదు. ఈజీ ప్రాసెస్ అన్నాను కదా. ఆ గోదావరి అంటింది అనుకోండి, గిన్నె కడగటం అనేది మీకు కష్టమైపోతుంది. అది అడుగంటుకోకుండా తిప్పుకోవాలి.
Mixie, mixie, mixie.
నెయ్యికి మాత్రం కొంచెం పెద్ద గిన్నె పెట్టుకోవాలండి, ఎందుకంటే నెయ్యి పొంగుతుంది, మళ్ళీ కింద పడింది అనుకోండి మొత్తం అంతా పాడైపోద్ది, నెయ్యి కూడా వేస్ట్ అయిపోద్ది. అందుకని కొంచెం మనం మనకి వచ్చే వెన్నకిను గిన్నెకి సంబంధం ఉండకూడదు, కొంచెం పెద్ద గిన్నె పెట్టుకోవాలండి. చూడండి ఎంత ఖాళీ ఉందో గిన్నె. పొంగిందంటే మాత్రం మళ్ళీ వచ్చేస్తుంది, మళ్ళీ నెయ్యి అంతా వేస్ట్ అయిపోద్ది. అందువల్ల కొంచెం పెద్ద గిన్నె పెట్టుకోండి ఎప్పుడైనా సరే. చూడండి నెయ్యి ఎంత చక్కగా కాగుతుందో. మళ్ళీ నెయ్యి కాగడం అనేది దగ్గరకు వచ్చేసేటప్పటికి ఇలా మళ్ళీ పొంగుద్దండి. అప్పుడు కూడా కొంచెం జాగ్రత్త, ఎందుకంటే ఏం లేదు నెయ్యి కింద పోతుంది కదా అది, అందుకని అందుకే పెద్ద గిన్నె పెట్టుకోమని చెప్పాను. చూసారు కదా గోదావరి అయితే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, కనిపిస్తుందండి, బ్రౌన్ కలర్ వచ్చింది. ఇంకొంచెం డార్క్ కలర్ వస్తే నెయ్యి పర్ఫెక్ట్గా కాగినట్టు. నెయ్యి ఇప్పుడు మాత్రం పొంగు వస్తుందండి. లాస్ట్కి వచ్చేసినాక జాగ్రత్త అండి, నెయ్యి అంతా ఒలికిపోద్ది, జాగ్రత్త తిప్పుకోండి. కనిపిస్తుందా? బ్రౌన్ కలర్ వచ్చింది, కనిపిస్తుంది. నెయ్యి అయితే కాగిపోయిందండి. మీకు కరెక్ట్గా అది కలర్ చూపించడానికి నాకు ఇది నొరగ అనేది కనిపిస్తుంది. నొరగ ఆరినాక మళ్ళీ చూపిస్తాను. నెయ్యి కాగిపోయిందండి, చూసారు కదా, బ్రౌన్ కలర్ వచ్చేసింది, ఒక్కపొడి రంగు వచ్చేసింది. నెయ్యి పర్ఫెక్ట్గా కాగిందండి. ఎక్కడ నాకు అనేది అడుగు అనేది అంటలేదండి గోదావరి. గిన్నె కడుక్కోవడానికి కూడా ఇబ్బంది ఉండదు. పర్ఫెక్ట్గా కాగిపోయిందండి నెయ్యి, చూస్తున్నారు కదా.
అది జరగట్లేదు.
నెయ్యి అయితే పర్ఫెక్ట్గా కాగిపోయిందండి. వడ వడపోసుకుందాం నెయ్యి. ఫ్లాష్ అయ్యి ఇదిగోండి కనిపిస్తుంది కదా, బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇలా కాగితే మీకు నెయ్యి పర్ఫెక్ట్గా కాగినట్టండి. ఆ గోదావరి ఏమాత్రం తెల్లగా ఉన్నా నెయ్యి అయితే నిల్వ ఉండదండి. ఇలా బ్రౌన్ కలర్ రావాలి నెయ్యి. ఇలా బ్రౌన్ కలర్ వస్తే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుందండి.
అటు.
చూసారండి, గిన్నెకి ఏమాత్రం కొంచెం కూడా అడుగంటలేదు. ఏంటంటే మనం తిప్పుకున్నాం కదా అడుగంటకుండా. ఇదిగోండి ఎంత పొడి పొడిగా వచ్చేసిందో చూడండి గోదావరి. ఇది కూడా మనం ఒక్కసారే పారేయకూడదండి. ఇలా వడపోతుంది కదా, వడపోతలోకి తీసేసుకుందాం గోదావరిని అనేది. నెయ్యి అనేది అందులో కూడా ఉంటుందండి. కొంచెం ఒకసారి ఇదిగోండి చూసారు కదా, గిన్నె అనేది ఎక్కడ అడుగంటలేదు, గోదావరి అనేది అడుగంటలేదు. మీరు అలా వదిలేసారనుకోండి తిప్పకుండా, అడుగంటే వేసి మీకు కడగటానికి గిన్నె ఈజీగా ఉండదు. ఇదిగోండి గోదావరి చూడండి, టీ పొడిలాగా వచ్చింది. నెయ్యి వడకొట్టుకున్నాక ఇది ఇలా ఉంచేసేస్తే ఈ డ్రాప్స్ కూడా చూడండి నిదానంగా కారుతుంది కదా, ఆ డ్రాప్స్ కూడా అలా కారిపోతాయి, అలా పడిపోతాయి. ఇలా పెట్టుకోవాలండి ఎప్పుడైనా. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ తీసేస్తున్నాను. ఈ గిన్నెలో పెట్టుకున్నాను. ఈ గిన్నె నేనైతే కడిగానండి. దీంట్లో ఏదో ఒక కర్రీ అనేది చేస్తాను, ఎందుకంటే నెయ్యి గిన్నె కదా. ఇదిగోండి నెయ్యి చూసారా కలరు ఎంత మంచి కలర్ వచ్చిందో. మీకు నేనైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మీకు అనేది వీడియో నేను మొత్తం చూపించానండి. నేను చేసిన ప్రాసెస్ అంతా మీకు కనపడుతుంది. ఒక నిమిషం ఆపు. నురగ అనేది కొంచెం వేడి ఆరితే కానీ నురగ పోదండి. చూసారు కదా కలర్ ఎంత మంచి కలర్ వచ్చిందో, ఎంతోసేపు పట్టలేదు. ఇప్పుడు ఇది నెయ్యి అనేది మీరు ఆరిపోయినాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, మూత పెట్టుకుని. మూత పెట్టకుండా మాత్రం పెట్టకండి, స్మెల్ అన్నిటికీ పట్టేస్తుంది నెయ్యి స్మెల్ అనేది. మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఆరిన తర్వాత ఆరిన తర్వాత మొత్తం ఆరాలండి. ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మరుసటి రోజు మీరు వాడుకునే ముందు తీసి ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టుకుంటే మీరు నెయ్యి ఎంత పర్ఫెక్ట్గా కాచారనేది అక్కడ తెలుస్తుందండి. నెయ్యి అనేది పూస పూసగా ఉంటుంది, అసలు చాలా పర్ఫెక్ట్గా వచ్చుద్ది. ముందు మీకు ఇక్కడే తెలుస్తుందండి, ఈ మీరు నెయ్యి కాసినప్పుడు గోదావరి అనేది ఈ రంగులో వచ్చిందంటే నెయ్యి పర్ఫెక్ట్గా కాగినట్లు లెక్కండి. ఏమాత్రం తెల్లగా ఉన్నా కానీ నెయ్యి పచ్చిగా ఉన్నట్లు అది నిలవ ఉండదు, తొందరగా పాడైపోతుంది. మీకు ఇలా గోదావరి అనేది ఇలా కాగిందనుకోండి, ఇలా వచ్చిందనుకోండి కలరు, మీకు నెయ్యి పర్ఫెక్ట్గా కాగినట్లు లెక్క. నెయ్యి కలర్ కూడా చూడండి మీకు ఎంత మంచిగా కనిపిస్తుందో.
నేను స్టీల్ దాంట్లో పోసానండి. నెయ్యి అనేది వేడిగా ఉంది కదా, అందుకని స్టీల్ దాంట్లో వంపేశాను. గాజు సీసాల తర్వాత ఆరిన తర్వాత గాజు సీసాలో పెట్టుకుని జాగ్రత్త చేసుకోవచ్చు. అవి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఎంత కమ్మట వాసన వస్తుందోనండి నెయ్యి. నిజంగా మనం మన స్వయంగా మనం చేసుకుంటే మన ఇంట్లో నెయ్యి అనేది ఎంత కమ్మటి స్మెల్ వస్తుంది. నిజంగా వీటితో సున్నుండలు చేసుకున్న, స్వీట్స్ చేసుకున్న చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి అసలు ఎంత కమ్మట వాసన వస్తుందో. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి.